హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేస్తున్న Annadatha Sukhibhava అలాగే PM Kisan ఈ రెండు పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది నవంబర్ పంతొమ్మిదవ తేదీ అంటే రేపటి రోజునైతే విడుదల చేయబోతున్నారు. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఎక్కడ ప్రారంభించబోతుంది, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కడ ప్రారంభించబోతుంది అనే దానితో పాటు మీకు సంబంధించిన స్టేటస్లతో పాటు మనకు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఒక నోట్ అంటే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కొత్తగా ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించి ఇప్పటికే ఎవరైతే పేమెంట్ అనేది పొందుతున్నారో అందులో కొంతమందికి సంబంధించిన స్కీమ్కి సంబంధించిన గైడ్ లైన్స్ ప్రకారం అంటే అర్హతల ప్రకారం కొంతమందిని అయితే తొలగించినట్లు వారికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎవరైతే పంట పొలాలు కొన్నారో వారితో పాటు ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వారికి సంబంధించి కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎగ్జాంపుల్ అయితే ఇవ్వడం జరిగింది. వీరికి సంబంధించి వీటన్నిటికీ టెంపరీగా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది అయ్యేంత వరకు PM Kisan పథకాన్ని లబ్ధిదారులకు నిలుపు అనేది వేస్తున్నట్లు, అలాగే ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులోకి అనేది వస్తున్నారో వారికి సంబంధించిన స్టేటస్ అనేది ముందుగా చెక్ చేసుకోవాలి, వారికి మాత్రమే రేపటి రోజున పేమెంట్ అనేది పంతొమ్మిది విడత సాయాన్ని విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క షాకింగ్ అప్డేట్ అనేది ప్రస్తుతానికైతే ఇవ్వడం జరిగింది. దీనితో పాటుగా Annadatha Sukhibhava పథకానికి సంబంధించి కూడా కొత్తగా ఐదు లక్షల మందికి సంబంధించిన లబ్ధిదారులను యాడ్ అనేది అయితే చేయడం జరిగింది. వీరికి సంబంధించిన అప్డేట్తో పాటు మీకు కొన్ని అప్డేట్స్ కూడా ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. మనకు కొత్తగా ఈ ఈ రోజు నుంచి లబ్ధిదారుల యొక్క మొబైల్ ఫోన్లకు మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది. ఈ మెసేజ్లు అనేది ఈ విధంగా ఉండబోతున్నాయి. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే మనకు మొదటి విడత పంపిణీ అనేది చేసే సమయంలో ఈ విధంగా మెసేజ్లు అనేది అయితే పంపడం జరిగింది. ఇదే తరహాలో ఈ విడతలో కూడా ముందుగానే అంటే ఒక రోజు ముందుగానే పేమెంట్కి సంబంధించిన అప్డేట్ అనేది వారి యొక్క మొబైల్ ఫోన్లకు వెళ్ళాలని అచ్చెన్నాయుడు గారు నిన్నటి రోజున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు ఫాస్ట్గా కావాలి అనుకున్నట్లయితే వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే viralvasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇందులో ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకైతే పోస్ట్ చేస్తాను. తప్పనిసరిగా టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇక్కడ చూడండి, నేను పంతొమ్మిది ఇరవై ఒకటో విడతకు సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడు వేస్తున్నారో నేను గత మూడు రోజుల క్రితం మెసేజ్ అనేది పెట్టడం జరిగింది. PM కిసాన్కి సంబంధించి ఎప్పుడైతే కొత్త గైడ్లైన్స్ అనేది వచ్చాయో వాటన్నిటికి సంబంధించి ఇప్పుడే నేను మీకైతే గతంలోనే తెలియజేశాను. వీటన్నిటికి సంబంధించి ఎప్పటికప్పుడు మీకు ఫాస్ట్ అప్డేట్స్ అనేది కావాలనుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం తప్పనిసరిగా ఫాలో అనేది అయితే అవ్వండి. అలాగే మీరు ఆన్లైన్లో తక్కువ ధరకి షాపింగ్ చేయాలనుకున్నట్లయితే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అది కూడా ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. ఇక కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేస్తున్న PM Kisan అలాగే Annadatha Sukhibhava పథకానికి సంబంధించి ముందుగా మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి గురించి అయితే చెప్తాను. ఆ తర్వాత PM Kisan పథకానికి సంబంధించిన అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. ముందుగా Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం పేమెంట్ అనేది విడుదల చేస్తుందో అదే రోజున రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ విడుదల చేస్తామని ఎన్నికల సమయంలోనే కేంద్ర మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఈ నెల పంతొమ్మిదో తేదీన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు అనేది జమ అనేది చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం మరొక రెండు వేలు టోటల్గా ఏడు వేల రూపాయలు అనేది రేపటి రోజున రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ కాబోతుంది. ఇందులో రేపటి రోజున విడుదల చేయబోతున్న ఐదు వేల రూపాయలకు సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురంలో జరిగే కార్యక్రమంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు అలాగే పలువురు అయితే పాల్గొనబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మందికి సంబంధించిన లబ్ధిదారులకు రేపటి రోజున ఐదు వేల రూపాయలు అలాగే రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఈ పథకానికి సంబంధించిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో లిస్ట్ అనేది అయితే రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా మంది ఈ క్రాప్లో వారి యొక్క డేటా అనేది నమోదు అనేది కావడం, రైతులకు సంబంధించిన వివరాలు అనేది సరిగా అనేది లేకపోవడంతో గతంలో చాలా మందికి సంబంధించిన పేమెంట్ అనేది అయితే ఆగిపోవడం జరిగింది. ఇందులో ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించిన రైతులకు Annadatha Sukhibhava పథకం అనేది గతంలో విడుదల అనేది కాలేదని, అటువంటి వారందరికీ సంబంధించి ఈ మధ్య కాలంలో గుర్తించగా వారికి సంబంధించిన పంట పొలాలకు సంబంధించిన వివరాలు అనేది సరిగా లేకపోవడం, పంట పొలాలకు ఆధార్ నంబర్లు సరిగ్గా సీడింగ్ అనేది కాకపోవడం, అలాగే బ్యాంక్ అకౌంట్లో సరిగా ఆధార్ నంబర్లు లింకింగ్ అనేది కాకపోవడంతో వారందరికీ పేమెంట్ అనేది ఆగిపోయిందని, వారందరికీ సంబంధించిన వివరాలు ఈ మధ్య కాలంలో చాలా వరకు పరిష్కరించినట్లు, వీరందరికీ సంబంధించి కూడా ఈ విడతల పేమెంట్ అనేది రేపటి రోజున రాబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి రైతుకు వారికి సంబంధించిన వివరాల్లో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే వెంటనే సవరించుకోవాలని ఇప్పటికే అధికారులు గుర్తించిన వివరాల ఆధారంగా వారందరికీ సంబంధించిన వివరాలను సరైనది చేసినట్లు, ఇప్పటికే చూసుకున్నట్లయితే మనకు ఈ మధ్య కాలంలో భూములకు సంబంధించిన పట్టాదారు పేర్లు తప్పు అనేది ఉన్న, ఆధార్ నంబర్లు తప్పు అనేది ఉన్నట్లయితే వాటిని ఉచితంగా అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అయితే గతంలో మనకైతే ఇవ్వడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ప్రస్తుతం ఉచితంగానే ఈ యొక్క సేవలు అనేది అయితే చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా మీరైతే ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఇవ్వడం, అలాగే మీకు సంబంధించి ఇక్కడ క్యాప్చా ఏదైతే వస్తుందో ఈ యొక్క క్యాప్చాని తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేసి ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు గతంలో పేమెంట్ అనేది పడిందా లేదా ఇక్కడ మనకైతే చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఐదు వేల రూపాయలు అనేది గతంలో వీరికి పడింది కాబట్టి ప్రస్తుతం విడతలో కూడా వీరికి పేమెంట్ అయితే వస్తుంది. ఒకవేళ మీకు ఇక్కడ ఇనెలిజిబిలిటీ కనుక వచ్చిందంటే మీకు ఇక్కడ ఇనెలిజిబిలిటీ మీకు అయితే చూపిస్తుంది. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. వీరికి ఎలిజిబిలిటీ అనేది ఉంది కాబట్టి గతంలో పేమెంట్ అనేది పడింది. ప్రస్తుతం మీకు మొదటి విడతలో పేమెంట్ అనేది పడలేదు కాబట్టి ఏదైనా సరే పెండింగ్లో కనుక ఉన్నట్లయితే ఇక్కడ గతంలో ఇనెలిజిబిలిటీ ఉన్న వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఐదు లక్షల మందికి సంబంధించి కొత్తగా ఎలిజిబిలిటీ అనేది వచ్చింది కాబట్టి ఇక్కడ వారందరికీ సంబంధించి ఎలిజిబిలిటీ అనేది అయితే మీకు స్టేటస్ అయితే చూపిస్తుంది. మీకు ఇంకా పేమెంట్ అనేది పడకపోయినట్లయితే ఇక్కడ మనకు ఏదైతే remarks, payment status, bank details, amount అనేది మనకి ఇక్కడ కనిపించదు. మీకు పేమెంట్ ఎప్పుడైతే పడుతుందో అప్పుడు మాత్రమే ఈ యొక్క డేటా మీకు అయితే కనిపిస్తుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు మీ యొక్క ఆధార్ నంబర్లతో మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇకపోతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ఇరవై విడతల పేమెంట్ అనేది ఇప్పటికే విడుదల చేశారు కాబట్టి ప్రస్తుతం ఇరవై ఒకటో విడతకు సంబంధించిన పేమెంట్ అనేది రేపటి రోజున కోయంబేడులో అంటే తమిళనాడులోని కోయంబేడులో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఆదేశాల మేరకు తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు అంటే పీఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతు ఉన్నారో ఆ యొక్క రైతు తప్పనిసరిగా ఆధార్ నంబర్ లింకింగ్ అనేది చేసుకుని ఈకేవైసీ చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోయినట్లయితే వారికి పేమెంట్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లో కానీ లేదా సిఎస్సి సెంటర్లో కానీ లేదా మీరు బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఎవరైతే చేసుకుని ఉన్నారో ఆ యొక్క రైతుకి సంబంధించిన పంట యొక్క వివరాలు అలాగే ఆధార్ నెంబర్కి ఈకేవైసీ అనేది అయి ఉండడం, బ్యాంక్ అకౌంట్కు తప్పనిసరిగా అన్ని లింకింగ్ అనేది అయినప్పుడు మాత్రమే వారికి పేమెంట్ అయితే వెళ్తుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డేటా అనేది ఎప్పటికప్పుడు వెరిఫికేషన్ అయితే చేస్తుంది. ఈ మధ్య కాలంలో చేసిన వెరిఫికేషన్లో భారీ మొత్తంలో ఈ యొక్క అకౌంట్ అనేది సస్పెండ్ అనేది చేసినట్లు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ నోటీస్ మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి చాలా వరకు సస్పెండెడ్ కేసెస్ అనేది ఉన్నట్లు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హతలకు సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో కొన్ని ఉదాహరణలు మనకైతే ఇవ్వడం జరిగింది. ఎవరైతే రైతులు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటో తేదీ తర్వాత అంటే ఆఫ్టర్ అంటే ఎవరైతే తర్వాత పంట పొలాలు అనేది కలిగి ఉన్నారో వారి యొక్క ఓనర్షిప్లో కొంతమేర అవినీతి అనేది ఉన్నట్లు అంటే వారికి సంబంధించి ఈ యొక్క డేటా అనేది సరిగా వెరిఫికేషన్ అనేది చేయకపోవడంతో పంట పొలాలు రెండు వేల పంతొమ్మిది తర్వాత కొన్న వారికి సంబంధించి కావచ్చు, అలాగే గతంలో పంట పొలాలు అమ్మిన వారికి ఇద్దరికి పేమెంట్ పడుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎవరైతే పంట పొలాలు అనేది కొని ఉన్నారో వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఈ యొక్క రైతుకి సంబంధించి అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎవరైతే పంట పొలాలు కొని ఉన్నారో వారికి సంబంధించిన ఓనర్షిప్ అనేది ఎవరి పేరు మీద ఇంకా ఉంది, వారికి సంబంధించిన ల్యాండ్కు గతంలో అంటే పాత ఓనర్కి పేమెంట్ పడుతుందా కొత్త ఓనర్కి పేమెంట్ పడుతుందా అనేది అయితే ఇక్కడైతే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇది మొదటి కేసు. ఇకపోతే రెండవ చూసుకున్నట్లయితే ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి పేమెంట్ అంటే ఒక ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురికి పేమెంట్ అనేది రిసీవ్ అనేది అవుతున్నట్లు. ఉదాహరణకు భార్యాభర్తలు ఇద్దరికి పేమెంట్ అనేది పడిపోవడం, అలాగే చిన్నపిల్లలకు సంబంధించి కావచ్చు, పెద్దవాళ్ళకి సంబంధించి కావచ్చు, ఒకే ఇంట్లో చాలా మందికి పేమెంట్ పడుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి గతంలో వెరిఫికేషన్ అనేది సరిగా లేకపోవడం, చాలా మంది రేషన్ కార్డు నంబర్లను తప్పుగా ఎంటర్ చేయడం, రేషన్ కార్డు డీటెయిల్స్ అనేది మిస్ మ్యాచ్ అనేది కావడం, ఇటువంటి కారణాల చేత మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురికి పడుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇటువంటి కేసెస్లో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ముప్పై ఒక్క లక్షల మందికి సంబంధించిన డేటా అనేది ప్రస్తుతానికి సస్పెండ్ అనేది చేసినట్లు వీరందరికీ సంబంధించి ఈ విడతల పేమెంట్ అనేది ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. ప్రస్తుతానికి పంతొమ్మిది వేల మందికి సంబంధించిన డేటా అనేది వెరిఫికేషన్ అనేది చేసినట్లు మిగిలిన వారికి కూడా వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇందులో పదిహేడు లక్షల మందికి సంబంధించిన పేమెంట్ అనేది ఒకే కుటుంబంలో భార్యాభర్తలు అలాగే పిల్లలు అలాగే వారి యొక్క తల్లిదండ్రులకు పేమెంట్ అనేది పడుతున్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఎవరికైనా సరే పేమెంట్ అనేది ప్రస్తుతానికి ఇక్కడ చూడండి మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి గతంలో పేమెంట్ అనేది పడుతున్నారో అలాగే పైన చెప్పిన ఏవైతే ఈ యొక్క లిస్ట్ అనేది ఉందో వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది టెంపరీగా పేమెంట్ అనేది ఆగిపోవడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఫిజికల్ వెరిఫికేషన్ అంటే సంబంధిత అధికారులు మీకు సంబంధించిన డేటా అనేది మీ యొక్క డాక్యుమెంట్ అనేది పరిశీలించిన తర్వాత మాత్రమే అంటే మ్యాండే అంటే మనకు గతంలో ఎలా ఉందంటే ఆన్లైన్లో మీకు సంబంధించిన డేటా అనేది ఎంటర్ చేసిన వెంటనే మీకు ఎలిజిబిలిటీ అయితే రావడం జరిగేది. ప్రస్తుతం ఫిజికల్ వెరిఫికేషన్ అంటే అధికారులు వచ్చి మీకు వెరిఫికేషన్ అనేది చేసేంత వరకు పైన చెప్పిన ఈ యొక్క లిస్టులో ఉన్న వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఆపేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. మీకు సంబంధించి ఏదైనా సరే డౌట్లు కనుక ఉన్నట్లయితే ప్రతి ఒక్కరూ పీఎం కిసాన్కి సంబంధించిన వెబ్సైట్లో నో your status అనే ఆప్షన్ అనేది ఇచ్చినట్లు ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్లు ఎంటర్ చేయడం, లేకపోతే మీకు సంబంధించిన డేటా అనేది ఎంటర్ చేసి మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఇక్కడ మీకు సంబంధించి ఇక్కడ చూడండి, నో your status ఉంది కదా, ఇక్కడ కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే నో your status ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మీకు సంబంధించిన స్టేటస్లు అయితే చెక్ చేసుకోండి. గతంలో మనకు ఇక్కడ ఇటువంటి డేటాకు సంబంధించిన రైతులందరూ చాలామంది అవినీతి పాల్పడుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు ఒక గుర్తింపు నంబర్ అనేది ఉండాలనే ఉద్దేశంతో ప్రతి రైతుకు ఒక గుర్తింపు నంబర్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ గుర్తింపు నంబర్ అనేది ఉన్నప్పుడు మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి ఇక మీదట కొత్త రిజిస్ట్రేషన్లతో పాటు పాత డేటాలో ఉన్న ప్రతి రైతుకు ఈ యొక్క నంబర్లు అయితే ఈ మధ్య కాలంలో అయితే లింక్ చేయడం జరిగింది. ఇలా లింకింగ్ అనేది చేయడం ద్వారా ఇక మీదట ఎవరైతే పంట పొలాలు కలిగిన రైతులు ఉన్నారో వారు మాత్రమే పీఎం కిసాన్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటు పాత లిస్టులో ఉన్న రైతులందరికీ సంబంధించి ఎప్పటికప్పుడు యాజమాన్య హక్కులు అనేది అంటే ఓనర్షిప్ అనేది మారిపోయిన వెంటనే అక్కడ డేటా అనేది అప్డేట్ అనేది అయిపోతుంది. కాబట్టి ఎటువంటి అవినీతి అనేది ఉండదనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రతి రైతుకు ఒక గుర్తింపు నంబర్ని అయితే తీసుకురావడం జరిగింది. రేపటి రోజున ఇరవై ఒకటో విడతకి సంబంధించిన పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే వేయబోతున్నారు. Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన ఎలిజిబిలిటీ లిస్టులో పేర్లు అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ రేపటి రోజున పేమెంట్ అయితే వస్తుంది. రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన వెంటనే రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో సాయంత్రం లోపల అందరికీ అయితే పేమెంట్ అయితే పడిపోతుంది. ఈ రోజు నుంచి రైతులందరికీ సంబంధించి పర్సనల్ వారి యొక్క మొబైల్ ఫోన్ల కంటే ఎవరైతే అర్హత సాధించిన రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపించిన ఇటువంటి మెసేజ్లు మీకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు మెసేజ్ అనేది రాకపోయినట్లయితే టెన్షన్ పడద్దు, మాకు మెసేజ్ అనేది రాలేదు, మాకు పేమెంట్ పడలేదని. అందరికీ మెసేజ్ అనేది వస్తుంది, కొంతమందికి రాకపోవచ్చు. రాకపోయినా పర్లేదు, మీకు ఖచ్చితంగా పేమెంట్ అనేది రేపటి రోజున అంటే రేపు ఉదయం విడుదల చేసిన, మధ్యాహ్నం విడుదల చేసిన, రేపు రాత్రి లోపల ప్రతి ఒక్క రైతు యొక్క బ్యాంక్ ఖాతాలో పేమెంట్ అయితే పడిపోతుంది. ఎవరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు రెండు పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఏడు వేల రూపాయలు రేపు సాయంత్రం లోపల అందరి యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే పడిపోతుంది. మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే నో your status ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోండి. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.